తెలంగాణ భవన్ మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం ప్రయత్నాలని మనం చూస్తూ ఉన్నాం ఒక మంత్రి గారు మొదటి పంప్ హౌస్ కు బటన్ ఒత్తి నెత్తి మీద నీళ్లు జల్లుకొని భూమికి దండం పెట్టాడు వెంటనే ఇంకో మంత్రి గారు వెళ్ళి తనకంటే ముందు క్రెడిట్ కొట్టేయాలని ట్రాక్టర్ నడుపుతూ వెళ్ళి ఇది నేనే చేస్తున్నట్టుగా ఇంకో మంత్రి గారు చెప్పారు అసలు నేను కదా నీటి పార్గల మంత్రి అని నిన్న ఇంకో మంత్రి గారు పోయి ఆయన కట్టుకొత్తి ఇది నాది అని చెప్పి నా సొంతమని మూడవ మంత్రి గారు బయలుదేరినారు ఇది ముగ్గురు మంత్రులు క్రెడిట్లో పోయి ఇప్పుడు పదిహేనో తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు రాష్ట్రంలో సీతారామ ఎత్తిపోతల పథకం ఈరోజు గౌరవ కేసీఆర్ గారు తన ఇష్టమైన ప్రాజెక్టుగా ఆయన గారు రూపొందించినటువంటి ఆయన గారు నిర్మించినటువంటి ప్రాజెక్టు పైన క్రెడిట్ కొట్టేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆపసోపాలు పడుతూ ఉంది ఈ ప్రభుత్వ వైఖరి గమనిస్తే ఎట్లా ఉందంటే అవరో ఔరోంకి షాదీమే అబ్దుల్లా దివానా అనే సామత గుర్తొస్తూ ఉంది పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కృషి ఈ ఫలితాలను సాధించిన గొప్ప విజయాలను తమ విజయాలుగా చెప్పుకునేందుకు కాంగ్రెస్ పార్టీ పడుతున్న ఆపసోపాలు ఈ సర్కారు పడుతున్నటువంటి ఫీట్లను చూస్తూ ఉంటే నవ్వొస్తా ఉంది ఖమ్మం జిల్లా కరువు బాధలు తీర్చాలని సీతారామ ప్రాజెక్టు నిర్మాణానికి సంకల్పం చేసింది కేసీఆర్ గారు పవిత్రమైన లక్ష్యంతో చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టుకు పెట్టుకుంటే సాక్షాత్తుల ప్రాజెక్టు పూర్తవుతుందని చెప్పి ముఖ్యమంత్రిగా ఆ రోజు కేసీఆర్ గారు నిర్ణయించారు అనతి కాలంలో ఎన్నో అడ్డకులు సృష్టించినప్పటికీ కూడా గత కాంగ్రెస్ నాయకులు కోర్టుల్లో కేసులు వేసి అనేక ప్రయత్నం చేసినా కూడా ఎప్పటికప్పుడు సమస్యల్ని పరిష్కారం చేస్తూ ఈ ప్రాజెక్ట్ ను నిర్మించే ప్రయత్నం చేసింది ఆనాటి బిఆర్ఎస్ ప్రభుత్వం ఇలా ప్రభుత్వం మారినంత వల్ల ప్రారంభించే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వచ్చింది ఇక రిబ్బన్ కటింగ్ అవకాశం వచ్చింది కదా అని ప్రాజెక్టు కట్టినట్లు కటింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తే జనం నవ్వుకోరా రిబ్బన్ కట్టింగ్ అవకాశం వచ్చిందని ప్రాజెక్ట్ తాము కట్టినట్లు కటింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తే ప్రజలు నవ్వుకుంటారు ఇతరుల ఘనత తమ ఘనతగా చెప్పుకునేటువంటి వ్యక్తిని ఏమంటారు పరాన్న జీవులు అంటారు ఇంగ్లీష్లో అయితే ప్యారాసైట్స్ అంటారు ఈయన మిమ్మల్ని చూస్తుంటే కూడా అదే అనిపిస్తూ ఉంది ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే దానికి సర్వే జరగాలి డిపిఆర్ తయారు కావాలి భూ సేకరణ జరగాలి టెండర్ల ప్రక్రియ జరగాలి నిర్మాణానికి నిధులు సమకూర్చాలి ఇవన్నీ దశలు పూర్తి కావాలంటే మరి ఎందుకు తెస్తారు రవి ఏమవసరం ఇవన్నీ దశలు పూర్తి కావాలంటే కనీసం కొన్ని సంవత్సరాలు పడుతుంది ఏడెనిమిది నెలల లోపల మీరు కట్టేసింది రవి ప్రాజెక్టు ఏడ నెలల్లో డిపిఆర్ తయారైంది మీరు టెండర్లు పిలిచిండ్రు సర్వేలు చేసిండ్రు లాండ్జేషన్ చేసిండ్రు పంపులు మోటార్లు తెచ్చి బిగించిండ్రు స్టేషన్లు కట్టిండ్రు ఎనిమిది నెలలు మొత్తం చేసి ఇనాగ్రేషన్ చేస్తుండ్రా నవ్వుకుంటున్నారు జనం మీ యొక్క దాన్ని చూసి రోజొక్క మంత్రి పోతున్నాడు పడి పడి పోతున్నాడు వాళ్ళ మధ్య పోటీ నడుస్తుంది ఇప్పుడు ఫస్ట్ సమస్య ఏంటంటే రోజు పేపర్లు చూస్తుంటే ముగ్గురు ఖమ్మం జిల్లా మంత్రుల మధ్య పోటీ నడుస్తుంది ఒక ఆయన పోగానే తెల్లారి ఇంకో ఆయన పోతాడు తెల్లారి ఇంకో ఆయన పోతాడు మీరు ముగ్గురు ఎట్లా పోతారని నీలమ్మ స్టేషన్లు కట్టిండు ఎనిమిది నెలలు మొత్తం మీరు తయారు చేసి ఇనాగ్రేషన్ చేస్తుండ్రా నవ్వుకుంటున్నారు జనం మీ యొక్క దాన్ని చూసి ఒక్క మంత్రి పోతున్నారు పడి పడిపోతుండడు వాళ్ళ మధ్య పోటీ నడుస్తుంది ఇప్పుడు ఫస్ట్ సమస్య ఏంటంటే రోజు పేపర్లు చూస్తుంటే ముగ్గురు ఖమ్మం జిల్లా మంత్రుల మధ్య పోటీ నడుస్తుంది ఒక ఆయన పోగానే తెల్లారి ఇంకో ఆయన పోతాడు తెల్లారి ఇంకో ఆయన పోతాడు మీరు ముగ్గురు ఎట్లా పోతారని నీల మంత్రి పోతాడు అగో నీళ్ళ మంత్రి ఎట్లా పోతాడు అనిప్పుడు ముఖ్యమంత్రి పోతాడు ఇది నడుస్తుంది ఖమ్మం జిల్లాలో గమత ఏంటంటే పోనీ మీరు చేసిన దానికి ఏదైనా చెప్పుకునే ప్రయత్నం చేసినా బాగుంది ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన దాన్ని తమ ఘనతగా చెప్పుకునేటువంటి పరిస్థితికి అంటే ఒక పరాన్న జీవులుగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నాయకులు వ్యవహరిస్తా ఉన్నారు ఇది ఎట్లుందంటే మొన్న దాకా చూసింది మీరు మేము అసెంబ్లీలో కూడా చెప్పినాం ముప్పై వేల ఉద్యోగాల కథ ఎట్లున్నదో సీతారామ ప్రాజెక్టు కథ కూడా గట్లనే ఉన్నది ఎందుకంటే వీళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్ష నిర్వహించి ఎగ్జామ్ రిజల్ట్స్ కూడా ఇచ్చి కొన్ని చోట్ల ఫిజికల్ టెస్ట్లు కూడా చేసి మెడికల్ టెస్ట్లు కూడా చేసి కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల కానీ కోర్టు కేసు వల్ల కానీ ఎలక్షన్ కోడ్ వల్ల అపాయింట్మెంట్ ఆర్డర్ మాత్రమే పెండింగ్ లో ఉండే కానీ ఇవాళ ఎట్లయిపోయిందంటే అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చే అవకాశం వస్తే ఉద్యోగాలే ఇచ్చినమని ప్రచారం చేసుకుంటున్నటువంటి మీరు సీతారామ ప్రాజెక్ట్ విషయంలో కూడా సత్యం చెప్తారని మేము అనుకోం మేము కూడా ఏమో అనుకోవట్లేదు నిజాలు చెప్తాం ఇది బీఆర్ఎస్ చేసింది నైంటీ పర్సెంట్ మేమేదో ఐదు పది పైసలు చేసినామని నిజాలు చెప్పే ధైర్యం మీకు లేదు కానీ ఆ రోజు కేసీఆర్ గారికి ఉండే నిండు శాసనసభలో చెప్పారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కానీ ఫీజ్ రియంబర్స్మెంట్ పథకం కానీ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లు కానీ ఇది రాజశేఖర్ రెడ్డి గారు చేసిన చాలా మంచి పని దీన్ని యథావిధిగా కొనసాగిస్తామని చెప్పిన ధైర్యము సంస్కారము ఆ రోజు మా ప్రభుత్వానికి మా నాయకుడు కేసీఆర్ కు ఉండే కానీ మీరేంటి మీ సంస్కారం టెక్స్ట్ బుక్కుల్లో అప్పటికే ప్రింట్ అయినటువంటి పిల్లల పాఠ్య పుస్తకాల్లో కేసీఆర్ గారి పేరున్నదనో కేసీఆర్ గారి ఫోటో ఉన్నాయనో పేపర్లు చింపి తమ పేర్లు అతుకు పెట్టుకున్నటువంటి వికారం ఈ ముఖ్యమంత్రి గారిది రేవంత్ రెడ్డి గారిది మేము నిర్మించిన ఫ్లైఓవర్లకు ఓపెనింగ్లు చేస్తూ మేము కట్టిన ప్రాజెక్టులకు ప్రారంభోత్సవం చేస్తూ మా హయాంలో ఆర్డర్ ఇచ్చినటువంటి బస్సులకు జెండా లూపుతూ మా హయాంలో మంజూరైన కళ్యాణలక్ష్మి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచుతూ కాలం కట్టుతున్నారు తప్ప ఒక్కటైనా నిర్మాణాత్మకమైన అడుగు ఈ తొమ్మిది నెలల కాలంలో పడ్డదా అని నేను అడుగుతా ఉన్నా అంతకన్నా మీరు ఏం చేసిందో అని నేను అడుగుతా ఉన్నా ఇదంతా మీ మజ్బూరీ ఇంతకుమించి మీరు చేసేది కూడా ఏం కనవటం మాకు కేసీఆర్ గారి ఆనవాళ్ళు చెరిపే చెరిపేస్తాం అని చెప్పి బీరాలు పలికినటువంటి ఈ నాయకులు ఇలా కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం సాధించినటువంటి విజయాలను మీవిగా చెప్పుకోవడానికి మీరు పడుతున్నటువంటి తాపత్రయమే మీ మీద మా నైతిక విజయానికి ఒక సూచిక మీ తన్నాట చూస్తుంటే మేము ఆల్రెడీ నైతికంగా మేము గెలిచినట్టే ఇచ్చిన ఉద్యోగాలు మీ ఉద్యోగాలుగా చెప్పుకుంటారు మా హయాంలో తొంభై శాతం పూర్తయిన సీతారామ కట్టుకొత్తి మేమే చేసినామని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు మా ప్రభుత్వంలో నిర్మించిన ఫ్లైఓవర్లకు రిబ్బన్లుగా తెలిచ్చి మేమే కట్టినట్టు ఫోజులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు మా ప్రభుత్వంలో ఆర్డర్లు ఇచ్చి తయారైన బస్సులకు జెండా లూపుతూ మేమే చేసినామని చెప్పే ప్రయత్నం చేస్తూ మీరు ఇంతకు మించి ఏం చేసినారు ఒక్క మంచి అడుగు పడ్డదా సీతారామ నిర్మాణం కోసం మేము కృషి చేస్తుంటే ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు కోర్టులో కేసులు వేసిండు ఇది నేను చెప్తున్నదే కాదు ఇక స్వయంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ రోజు ఏం చెప్పారో ఖమ్మం జిల్లా మంత్రి గారు మీరే వినండి ఒకసారి నాకు ఈ జిల్లాని సంపూర్ణంగా మిగిలిపోయినటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసే అవకాశం మళ్లీ కేసీఆర్ గారు నాకు ఇచ్చారు అందుకనే ఈ జిల్లాలో మిగిలిపోయినటువంటి సాగునీటి పథకం నేను కలలు పథకం ఈనాడు ముఖ్యమంత్రి గారి చేతులకు మీదుగా శంకుస్థాపన చేసినటువంటి ఈ జిల్లా జీవనాడి ఈ జిల్లా ప్రజల చిరకాల గోదావరి జలాలని ఈ జిల్లా రైతాంగానికి ఇవ్వాలని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు మొదలెట్టినటువంటి దుమ్మగూడాన్ని వాళ్ళ స్వార్థం కోసం స్వలాభం కోసం సొంతం కోసం కమిషన్ల కోసం దాన్ని చిందర వందర చేసి ఒక్క చుక్క నీళ్లు ఇవ్వకుండా రెండు వేల కోట్లు దగా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పాలకులు ఈ రోజు